జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సింగరేణి సంస్థకు చెందిన కమ్యూనిటీ హాల్ను జిల్లా కోర్టుకు కేటాయించాలంటూ న్యాయవాదులు విధులు బహిష్కరించి కోర్టు ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం సింగరేణి సంస్థ కోర్టుకు సింగరేణి కమ్యూనిటీ హాల్ను కేటాయిస్తున్నట్లు ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో రెండు రోజులు గడవక ముందే మళ్లీ సింగరేణి సంస్థ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడాన్ని నిర్ణయి నిరసిస్తున్నామని తహసీల్దార్ కార్యాలయం ముందు కోర్టు ఉండటం వలన స్థానిక కక్షిదారులకు అడ్వకేట్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు.
కృతజ్ఞతలు. మేము నిన్న ఈరోజు కంటిన్యూగా కోర్టు అబ్స్టైన్ చేసి, వర్క్ అబ్స్టైన్ చేసి విధులు బహిష్కరించి ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం సింగరేణి జిఎం గారు ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్ని మాకు కేటాయించి తర్వాత ఆయన ద్వంద్వ వైఖరి ప్రదర్శించడం, దాన్ని మళ్ళీ కమ్యూనిటీ హాల్గా చేసి ఫిఫ్త్ నుంచి వెళ్ళి ఫంక్షన్స్ కోసం అవైలబుల్ ఉంది అని చెప్పి నోటీస్ బోర్డు మీద పెట్టడం, కార్మిక సంఘాల నాయకులకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేకున్నా వాళ్ళు కన్విన్స్ అయినా వాళ్ళను ప్రేరేపించి చిన్న చిన్న ఉద్యమాలు చేసే ప్రయత్నం చేయడం, ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం, పూర్తిగా ఖండిస్తున్నాం. కోర్టు అనేది కేవలం న్యాయవాదులకు మాత్రమే కాదు, ఒకసారి మీడియా మిత్రులు మీరు చూపించాలి. ఇక్కడ రోజుకి సుమారు ఐదు వందలకు పైగా మంది కక్షిదారులు, వివిధ వివిధ లిటిగెంట్స్ వస్తారు. తర్వాత మన ముందటున్న రోడ్డు చాలా నారో రోడ్డు ఉంది. ఒక కారు వెళ్తే ఇంకో కారు కూడా పట్టే పరిస్థితి లేదు. దానివల్ల మార్నింగ్ ట్రాఫిక్ జామ్ కావడం జరుగుతుంది. కోర్టు అంటే మీ అందరికీ తెలుసు, ఒకసారి టెన్ థర్టీకి బెల్ అయిందంటే కోర్టుకు ఎవరి కోసం ఆగదు, ఒక అడ్వకేట్ కోసం ఆగదు, ఒక లిటిగెంట్ కోసం ఆగదు. జడ్జి గారు ఆ రోజు రాకున్నా కూడా, ఆ రోజు లీవ్ ఉన్నా కూడా కోర్టు బెల్ టెన్ థర్టీ అంటే టెన్ థర్టీకే స్టార్ట్ అవుతుంది. అట్లాంటి టైంలో ఒకసారి కారు ఇక్కడ ఇరకపోతే కక్షిదారులు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, మిగతా వ్యక్తులు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఇక్కడ ఈ కోర్టు బిల్డింగ్లో లేడీస్కి టాయిలెట్ సౌకర్యం కూడా లేదు. వాళ్ళు మార్నింగ్ పది పదిన్నరకు కోర్టుకు వస్తే సాయంత్రం నాలుగు ఐదు అయ్యేదాకా వాళ్ళు టాయిలెట్కి వెళ్ళే సౌకర్యం కూడా లేదు, నరక యాతన అనుభవిస్తున్నారు. ఇవన్నీ చూసుకుంటూ ఇట్లాంటి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మేము పలుమార్లు రిప్రజెంటేషన్ చేసి తర్వాత ఏదో మొక్కుబడిగా తలూపి ప్రొసీడింగ్స్ అన్ని మా చేతిలో పెట్టి ఆయన వెనుక తరపున ఈ ఈ సంఘాల నాయకులను ప్రేరేపించడం ఇది పూర్తిగా ఒక నీతి మాలిన చర్యగా భావిస్తూ, ఇలాంటి ద్వంద్వ వైఖరి వలన అడ్వకేట్లకు కానీ కక్షిదారులకు కానీ తీవ్ర నష్టం జరుగుతుంది. ఇలా ఈ ఒకవేళ మాకు ఈ కమ్యూనిటీ బంగ్లాను కేటాయించకపోతే ఈ ఉద్యమాన్ని ఎంతటి తీవ్రతరం చేయడానికైనా మా న్యాయవాదులందరం వెనకాడబోము. ఇప్పటికైనా గమనించి సింగరేణి జిఎం గారు ఆ బిల్డింగ్ని మాకు కేటాయిస్తున్నట్టు మీరు మాకు హ్యాండ్ ఓవర్ లెటర్ ఇచ్చేసి గౌరవప్రదంగా మాకు అందించాలని, మీ గౌరవాన్ని కాపాడుకోవాలని, లేని ఎడల ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని మీకు విన్నవిస్తూ, హెచ్చరిస్తూ, గౌరవంగా ఉండాలని సూచిస్తున్నాం. Thank you so much.
మీరు నేరు
దీన్ని మేము గత మూడు నెలలుగా కంటిన్యూగా కలవడం జరిగింది, వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి సమక్షంలో జిఎం గారు, స్థానిక శాసనసభ్యులు, సిఎండి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు కూడా మేము ఇప్పుడు ఆ ఫొటోస్ కానీ ఆ వీడియోస్ కానీ షేర్ చేస్తాం. దాని తర్వాత మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో రెండో దఫా మీటింగ్ జరిగింది. సేమ్ అదే కలెక్టర్ ఆఫీస్లో మూడో దఫా మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లన్నీ జరిగిన తర్వాత జిఎం గారు ఇస్తా అని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన విధి లేని పక్షంలో కలెక్టర్ గారు, సీఎండి గారు వారు చెప్పిన తర్వాత ఇస్తా అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆయన లోపల ఉన్న కుటిల బుద్ధిని ప్రదర్శించి ఆయన ద్వారా కాకుండా మా సోదరులు సింగరేణి కార్మిక యాజమాన్యాలు సంఘాల ద్వారా మళ్ళా ప్రేరేపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం మా సింగరేణి కార్మిక సోదరులు దీనికి ఎలాంటి అబ్జెక్షన్ చెప్పడం లేదు. కేవలం జిఎం గారు మాత్రమే దీనికి అబ్జెక్షన్ చెప్తున్నారు. కాబట్టి జిఎం గారికి సూచిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, కోరుతున్నాం. వారు మాకు ఆ old M L A old head quarter బిల్డింగ్ని మాకు.